ఇదిగోనండి, అరిసెలు చేసుకోవడానికి బియ్యం 2 రోజులు నానబెట్టామండి. 2 రోజులు నానబెట్టి పిండిని ఆడించుకొచ్చామండి. పిండిని బియ్యం వాడబోసేసి పిండిని చక్కగా నీట్గా తెల్లగా వచ్చేలాగా ఆడించుకొచ్చామండి. ఈ 4 కేజీల బియ్యం పిండికి కావాల్సినటువంటి బెల్లం అండి. 3 కేజీలు తెప్పించామండి. 2 కేజీలన్నర బెల్లం వేసుకుంటామండి. నూనె 2 కేజీలు తెప్పించామండి. 2 కేజీలు కూడా ఎక్కువగా వేసుకుంటే ములిగి అరుసు మంచి గుల్లదనం వచ్చి టేస్టీగా ఉంటుందండి. దానికి కావాల్సినటువంటి కూడా నువ్వులు కూడా వేసుకుంటున్నామండి. నువ్వులు ఎందుకంటే వేసుకుంటున్నామంటే అండి, నువ్వులు వేసుకోవడం వల్ల మనకి పిల్లలు తినడానికి రుచికరంగా ఉంటాయి, పెద్దోళ్ళు కూడా తింటారండి. నడుము బలం అండి. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల అన్ని ఆరోగ్యానికి మంచిదండి, వేసుకుంటామండి. తర్వాత దీనికి కావాల్సినటువంటిది యాలకు పొడి కూడా వేసుకుంటామండి, రుచిగా ఉండడానికండి. యాలకు పొడి వేసుకుని చేసుకుంటామండి. ఇప్పుడు పొయ్యి మీద ఎలా చేసుకోవాలో ఏంటో అనేది మీకు చేసి చూపిస్తామండి, చూడండి. ఇంక బెల్లం అయితే కొట్టుకుంటున్నామండి. కొట్టేసుకుని ఈ చక్కగా గిన్నెలోకండి వేసుకునండి. ఇప్పుడు పొయ్యి మీద వెలిగించి పొయ్యి మీద పెట్టుకుంటామండి. కొంచెం బెల్లం అంతా మెత్తగా కొట్టేసండి. ఆ తెప మనం వేసుకోవాల్సిన ఈ యొక్క పాత్రలో వేసుకుంటామండి. వేసుకుని చక్కగా ఒక చిన్న గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే పాకం తయారు చేయడానికి, పాకం రావాలి అంటే ఖచ్చితంగా వాటర్ని మనం యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసి ఇప్పుడు పొయ్యి మీద పెడతామండి.
ఇదిగోండి పిండి. పిండి అయితే మరొకసారి అయితే జల్లించుకుంటున్నామండి. మనం మిల్లు పట్టించాం కదా, పిండిలో ఇంకా ఏమన్నా ముర్రలు ఏమన్నా ఉన్నాయేమో అని జల్లిచ్చేసుకుంటున్నామండి. జల్లిచ్చేసుకుంటే మనకు అరిసెలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం పిండి ఇలా జల్లించుకుంటే మెత్తగా ఉంటుందండి. అరిసెలు అనేవి చక్కగా ఇడకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. పిండిని ఒకసారి మిల్లు పట్టించిన తర్వాత ఇలాగైతే జల్లిచ్చేసుకుంటున్నామండి. ఇదిగోండి, 2 కేజీలన్నర బెల్లం తీసుకుని బెల్లం అయితే మనం ఈ కుండలోకి అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత ఒక లోటా నీళ్ళైతే పోసుకుని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకుని బెల్లం కరిగే వరకు మనం తెడ్డుతోనైతే తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత ఇంకా ఏమన్నా బెల్లంలో గట్టా ఏమన్నా ఉంటాయేమో మనం కొంచెం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇక మనం వడకట్టేసుకోవాలండి. వడకట్టేసుకుంటే ఇంకా బెల్లంలో ఉన్న ఏమన్నా చిన్న చిన్న, బెల్లం తయారు చేసేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు అటువంటివి ఉంటాయండి. అటువంటి రాళ్ళు అనేవి పోతాయి మనకి. అయిగోండి, అలాగైతే వచ్చినాయండి. కొంచెం ఇసుక పొర వచ్చిందండి. ఇసుక పొర మనము అలాగా కొంచెం పాకం పలసపడ్డిన తర్వాత మనం వడకట్టేసుకుంటే ఇంకా ఇసుక పొర అనేది ఉండదు. ఇంకా మళ్ళీ మళ్ళీ పాకం పోసేసుకుంటున్నామండి కుండలోను. కుండ శుభ్రంగా ఇంకా ఇసుక పొర అనేది తీసేసి శుభ్రంగా కడిగి కుండ మళ్ళీ పాకం అయితే పట్టుకుంటానికి మేము మళ్ళీ పాకం అయితే పోసేసుకున్నామండి. ఇంకా పాకం వచ్చే వరకు మనం ఇలాగ తెడ్డుతో తిప్పుకుంటూ పాకం వచ్చిందో లేదో ఇలాగ వాటర్ పోసుకుని ఒక గిన్నెలో చూసుకుంటూ ఉండాలండి. అదిగోండి, ఇంకా పలసగానే ఉంది, పాకం అయితే రాలేదండి.
మన పాకం వచ్చేదాకా మంట పెట్టుకుని పొయ్య మనం తీసుకోవాలి. పాకం మనం కరెక్ట్గా చూసుకుంటేనే మనకి పాకం అనేది కరెక్ట్గా ఉన్నప్పుడే మనకు అరిసెలు అనేవి చాలా మంచిగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయండి. పల్లెటూరులో ఉండేవాళ్ళం మేము అప్పుడప్పుడు తినాలన్నప్పుడు మేము ఏం చేస్తామంటే అండి, ఇలాగా ఒక కొంచెడు బియ్యం అయితే 4 కేజీల బియ్యం అండి. కొంచెడు అంటే కొంచెడు బియ్యం అయితే తీసుకుని ఇంకా అలా వండుకుంటుంటాం చూడండి. పాకం మరి ఒకసారి అయితే మేము పోసుకున్నామండి. ఇప్పుడైతే పాకం అయితే చేతిలోకి అయితే వచ్చేస్తుంది చూడండి. చేతిలోకి వచ్చేసి మనకి ఇలా బిళ్ళలాగా వచ్చేసి చేతిలోకి మనకి చేతికి అంటుకోకుండా జిగురుగా అంటుకోకుండా ఇలా బిళ్ళలాగా తయారైపోతే మనకి పాకం అయితే వచ్చేసినట్టండి. అదిగోండి చేతిలోకి చూడండి ఎలా బిళ్ళలాగా వచ్చేసిందో, చేతికైతే అంటుకుంటలేదండి. ఇంకప్పుడు మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇక పాకం అయితే అయిపోయిందండి. నువ్వులండి, నువ్వులైతే తీసుకున్నామండి ఒక పావు కేజీ. పావు కేజీ లాలుక్కాయ పొడి కూడా మెత్తగా కొట్టేసుకున్నామండి. అదిగోండి లాలుక్కాయ పొడి వేసేసుకుంటున్నాము. లాలుక్కాయ పొడి వేసేసుకున్న తర్వాత నువ్వులు కూడా, నువ్వులు ఏమి ఏ అవసరం లేదండి, పచ్చియే వేసేసుకోవచ్చు. శుభ్రం చేసుకుని నువ్వులు వేసుకుంటే చాలా మంచిదండి. నడానికి గట్ట చాలా బలమండి. మనకి నడుము ఎముక అనేది గట్టిగా ఉంటుందండి. అరుసు కూడా మనకి చాలా బలమండి. అరుసు తింటే ఇది వాళ్ళకి వెనకట వాళ్ళైతే అరుసులు గట్ట వండుకుని తిని ఇక బయట ఫుడ్ అయితే ఏమీ తినేవారు కాదండి. ఇంక ఇంటి దగ్గర అరుసులు ఇటువంటి సోడిపిండితో తయారు చేసుకున్న ఈ అరుసులు ఇటువంటివి వండుకుని తిని గట్టిగా అయితే ఉండేవారండి. అలా బయటికి వెళ్ళి మనలాగా ఇప్పుడులాగా మనం ఫాస్ట్ ఫుడ్ చూడండి ఎలా తింటున్నామో అలాగైతే తినేవారు కాదండి. ఇలా వంట చేసుకుని ఇలా తయారు చేసుకుని ఇటువంటివి తినేవారండి. చాలా బాగుంటాయండి అరిసెలు చూడండి, చాలా చక్కగా వస్తాయండి. మనం అరిసెలు వండుకునేటప్పుడు ఏం చేయాలంటే మనం పంచదార కలిపిన బెల్లం కాకుండా మనకి బెల్లం కుందులు ఉంటాయండి. ఆ కుందులు తెచ్చుకొని మనం పాకం పట్టుకొని ఇలా అరిసెలు వండుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇంకా మనకు బెల్లం పాకంలో పిండి అయితే వేసుకున్నాం కదండి, పిండి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంక ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే పోసుకుంటున్నామండి సలివిడిలోను. నెయ్యి పోసుకుంటే మనకి అరిసెలు అనేవి చాలా స్మూత్గా వస్తాయండి, గుల్లగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయండి నెయ్యి వేసుకుంటే. మనం బియ్యం పిండి ఆడించుకునేటప్పుడు మనం కొంచెం బియ్యానికి ఆడించుకుంటున్నాం అనుకునేటప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుని ఆడించుకోవాలండి. ఎందుకంటే మనకి పిండి సరిపోయింది అనుకోండి జోరైపోద్దండి సలివిడి. అందుకని ఎగస్ట్రా పోసుకుంటే కొంచెం పిండి అయితే మిగులుద్ది. ఇంక ఇక్కడ మూగుడైతే యూటెక్కిపోయిందండి. ఇంకా మూకుడులో నూనె అయితే పోసుకుంటున్నామండి. పామాయిల్ నూనె అయితే తీసుకుంటే అసలు చాలా బాగా వస్తాయండి అరిసెలు అనేవి. అరిసెలు అనేవి అసలు విడకుండా చక్కగా వస్తాయండి.
ఇదిగోండి సలివిడి చూడండి, ఇలాగా మనకి ఇలా స్మూత్గా ఉంటే సరిపోద్దండి. ఇంక ఈ సలివిడిలో పిండి అయితే పట్టదండి. ఇలా ఉండాలండి స్మూత్గా. అప్పుడు మనకు అరిసె అనేది చక్కగా వద్దండి. ఇంకా పిండి మనకి ఏ అవసరం లేదండి. కరెక్ట్గా 2 కేజీలన్నర పిండికి 2 కేజీలన్నర బెల్లానికి కొంచెం బియ్యం పిండి అయితే సరిపోద్దండి. ఇప్పుడు మనకి చూడండి సలివిడి ఎంత స్మూత్గా ఎలాగుందో. మనం ఇలా అరుసు రౌండ్గా మనం చేసుకోవాలండి. చేతిలోకి మనం కొంచెం సలివిడి తీసుకుని సలివిడిని అయితే మనం మెత్తగా ఇలా చేసుకోవాలండి చేతిలోకి. అప్పుడు మనకు అరుసు అనేది ఇడకుండా చక్కగా అయితే వద్దండి. ఫస్ట్ అయితే కొంచెం నూనె కాగిందో లేదో కొంచెం అయితే వేసుకున్నామండి. నూనె అయితే కాగిపోయిందండి. ఇంకా మనం అరిసెలు అయితే వేసేసుకోవచ్చండి. చూడండి అరిసెలు అయితే ఎలా పొంగుతున్నాయో. మనకు పాకం సరిగ్గా పట్టుకుంటే మనకి అరిసెలు అనేవి ఇలాగా పూరీల్లాగా పొంగుతున్నాయి చూడండి. పూరీల్లాగా పొంగి మనకి అరిసెలు అనేవి గుల్లగా స్మూత్గా అయితే ఉంటాయండి. చాలా బాగా వస్తాయండి. మనం పాకం అనేది కరెక్ట్గా పట్టుకోవాలండి. పాకం అనేది అందరికీ కుదరదండి. అరిసెల పాకం మనం అరిసెల పాకం ఒకటి బూరెలు ఒకటి కరెక్ట్గా వేసుకోకపోతే సరిగ్గా రావండి. మనం కరెక్ట్గా తెలిసిన వాళ్ళే వండుకోవాలండి. మనం తెలియని వాళ్ళు వండుకుంటే ఏమవుతాయంటే అవి ముక్కలు ముక్కల కింద విడిపోతాయండి, అసలు సరిగ్గా రావు. మనం ఇలా కరెక్ట్గా తెలిసిన వాళ్ళము మా పల్లెటూరులో పెద్ద పెద్ద వాళ్ళకు వచ్చిన వాళ్ళతోటే వండించుకుంటామండి. ఇంకా మేము కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర, పాత వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళ దగ్గర, నానమ్మల దగ్గర అయితే నేర్చుకున్నామండి. మేము అందుకనే వాళ్ళలాగానే కరెక్ట్గా చక్కగా పాకం అయితే పట్టుకుని వండుకుంటున్నామండి. అరిసెలు అనేవి చాలా బాగా వచ్చేస్తున్నాయండి. మనకు అరిసెలు ఉడికిపోయిన తర్వాత ఆ గట్టితోటి అలా నొక్కేసుకోవాలండి నూనె, ఎందుకంటే నూనె అయితే ఎక్కువ వచ్చేద్ది మనకి. అలా నొక్కేసుకుని ఇలా చిల్లులు గిన్నెలో వేసుకుంటే మనం అరిసెలు వండేలోపు ఇంకా అరిసెల్లో ఏమన్నా నూనె ఉంటే ఆ చిల్లుల గిన్నెలో నుంచి కిందకైతే నూనె అయితే వెళ్ళిపోద్దండి. వెళ్ళిపోయి అరిసెలు అనేవి పొడి పొడిలాడుతూ చక్కగా అయితే ఉంటాయండి. అప్పుడు మనకు తింటాక కూడా చాలా బాగుంటాయండి. నూనెతో ఉంటే అసలు బాగోవండి. ఇలాగా గెట్టెలతోటి నొక్కేసుకుని అరుసు ఈ చిల్లి గిన్నెలోనైతే వేసుకోవాలండి. వేసుకుంటే మనకి కింద బేసినీ పెట్టారు కదండి, ఆ బేసినీలోకి అయితే ఇంకా అరిసెల్లో ఉన్న నూనె అయితే అందులోకి వచ్చేద్దండి. అరిసెలు అనేవి పొడి పొడిలాడుతూ ఉంటాయండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, చక్కగా పూరిలాగా పొంగుతున్నాయండి అరిసెలు. అలా పొంగినప్పుడే మనకి గుల్లగా స్మూత్గా అయితే ఉంటాయండి. మనం మూకుట్లో వేసేటప్పుడు సరిగ్గా వేసుకోకపోతే అరిసెలు అనేవి మడతపడిపోతాయండి. చక్కగా మనం దగ్గరగా వదులుకోవాలండి మూకుట్లోకి అరిసెల్ని.
మనం అరిసెలు వండుకునేటప్పుడు అయితే ఒకరితోనైతే అవ్వదండి, నలుగురు ముగ్గురు అయినా ఉండాలండి. మా పల్లెటూరులో ఒక్కొక్కరు అరిసెలు వండుకుంటుంటే ఇంకా అందరూ చేరి నలుగురు ముగ్గురు అయితే కలిసి అయితే మేము అలా వండుకుంటామండి. ఒకరికొకరు అయితే సాయం అయితే చేసుకుంటూ వండుకుంటామండి. మనకి అలా అరిసెలు చక్కగా నలుగురు ఒక్కొక్క పని చేసుకుంటూ ఒకలో పని ఒకలో పని చేసుకుంటూ వండుకుంటుంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అలాగే వండుకుంటూ ఉంటామండి మేము. మేము వండుకున్నప్పుడు ఇంకొకళ్ళు పిన్నోళ్ళని అక్కోళ్ళని ఎవరో ఒకళ్ళని పిలుచుకుని నలుగురు చేరి అలాగైతే వండుకుంటూ ఉంటామండి. చాలా బాగా వస్తున్నాయండి అరిసెలు. చూడండి ఎలా వస్తున్నాయో, చక్కగా రౌండ్గా చక్కగా ఎర్రగా అయితే ఏగిపోతున్నాయండి. ఎర్రగా ఏగినా కానీ అరిసె అనేది చాలా మెత్తగా స్మూత్గా అయితే వస్తుందండి. మనం సలివిడి అలా చేతిలో తీసుకుని మనం మెత్తగా ఇలాగ చుట్టుకుంటూ ఉండాలండి. మనం సలివిడి అలా తీసేసుకుని డైరెక్ట్గా పెట్టేసామనుకోండి అసలు అరిసె అనేది ఇడిపోద్దండి. మనం అలాగా ఉండ కింద ఇలా చేసుకుంటూ మనం ఇలా అద్దుకుంటూ మనం అరిసె చేసుకున్నప్పుడు అరిసె అనేది రౌండ్గా వస్తుందండి, ఇడదండి, మెత్తగా ఉంటుంది. ఇంకిద్దరైతే అరిసెలు అయితే చేసేస్తున్నామండి. ఇంకేమైతే ఇక అరిసెలు అయితే తీసుకుంటుందండి. ఇద్దరు చేసుకుంటూ ఒకళ్ళు తీసుకుంటూ సరిపోద్దండి. అలాగా అరిసెలు వేసేసుకోవచ్చండి. ఇదిగోండి అరిసె అయితే చూడండి ఎంత రౌండ్గా చక్కగా మెత్తగా స్మూత్గా అయితే వచ్చిందండి. ఇంక ఇప్పుడు సుబ్బలక్ష్మి గారు అయితే టేస్ట్ అయితే చేయమంటున్నారండి. చూడండి అరిసె ఎలాగొచ్చిందో, చాలా మెత్తగా ఉందండి, మెత్తగా ఇరిగిపోతుందండి. ఇంకా సుబ్బలక్ష్మి అయితే అరిసె అయితే ఇరగదీసేసి అరిసె రుచి అయితే ఎలాగుందో చూడమంటుందండి. అరిసె అయితే చాలా రుచిగా ఉందండి, మెత్తగా ఉంది, నోట్లో పెట్టుకుంటుంటే కరిగిపోతుందండి. ఇంకా మనకు పాకం అయితే కుదరకపోతే అరిసెలు అనేవి గట్టిగా వచ్చేసి మనకు అస్సలు నలగవండి. కానీ ఈ అరిసెలు అయితే అలాగ లేవండి, చాలా మెత్తగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయి. మనకి ఎన్ని రోజులు ఉన్నా ఇంకా 15 రోజులు ఉన్నా కానీ అరిసెలు అనేవి అలా మెత్తగానే ఉంటాయండి. ఇంకా మేము అందరం అయితే తలకో ముక్క తీసుకుని అరిసెలు అనేవి టేస్ట్ ఎలాగుందో చూస్తున్నామండి. చాలా బాగుందండి. మనం అరిసెల పాకంలోనైతే యాలకుల పొడి నెయ్యి అయితే వేసుకున్నాం కదండి, అసలు చాలా టేస్ట్గా ఉందండి. అసలు స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. యాలకుల పొడి వేసుకున్నాం కదండి, నెయ్యి వేసుకున్నాం, మంచి స్మెల్ టేస్ట్గా ఉందండి, చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గా ఉన్నదండి.
అరిసెలు అనేవి మనం ఇలాగైతే వండుకోవాలండి. మనం కరెక్ట్గా పాకం పట్టుకుంటే కరెక్ట్గా అయితే అరిసెలు అయితే వచ్చేస్తాయండి. చాలా బాగా వస్తాయండి. ఇంకా మేము అందరం అయితే అరిసెలు వండుకుంటూ ఉంటే పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి చక్కగా వర్క్ రాసేసుకుని స్నానం చేసేసి ఇంక ఇప్పుడు అరిసెలు అయితే ఎలాగున్నాయో చూస్తాకైతే టేస్ట్ అయితే చూస్తాకైతే వచ్చారండి పిల్లలు. ఇంకా పిల్లలు ఇప్పుడైతే అరిసెలు అయితే తింటున్నారండి. చిన్నపిల్లలకి ఇలాగా మనం చేసి ఇంట్లో పెడితే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి. పిల్లలకి మనం ఇలాగ ఇంటికాడే చేసి పెట్టుకోవాలండి. బయటికి వెళ్ళి తింటే అసలు ఆరోగ్యానికి మంచిది కాదండి. ఇంకా పిల్లలకి మనం ఏ అయినా అలా బండి నుంచి వచ్చేటప్పటికి మనం ఏ ఒకటి వండి పెట్టుకుంటాడో పిల్లలు చక్కగా ఇష్టంగా ఇంటికాడ అయితే తింటారండి. పిల్లలు తిని చాలా టేస్ట్గా అయితే ఉన్నాయని చెప్తున్నారండి. చాలా బాగున్నాయంట, నచ్చేసినాయి అంట పిల్లలకి, చక్కగా తింటున్నారండి పిల్లలు. మనం చక్కగా ఇంటి దగ్గర చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారండి. ఇంకా అరిసెలు అయితే వండుతూ అయితే అయిపోయిందండి. ఇంకా మేము 5 గంటలకైతే మొదలెట్టాము. ఇప్పుడైతే 7 గంటలు అయితే అవుతుందండి. ఇంకా నలుగురం అయితే ఉన్నాం కదండి. నలుగురు మీద ఇంకా తలకు పని చేసుకుంటూ ఇంకా అరిసెలు అయితే వండేసామండి. నలుగురు ఉంటే మనకి త్వరగా అయితే అయిపోద్దండి.
చూసారు కదండి అరిసెలు ఎంత బాగా వచ్చినాయి, ఎంత రౌండ్గా వచ్చినాయి, ఎంత స్మూత్గా వచ్చినాయి. నేను, మా చిన్న అత్తయ్య, మా ఆడపడుచు, మా అత్తయ్య అయితే కలిసి అయితే ఈ అరిసెలు అనేది చేసుకున్నామండి. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, ఆరోగ్యంగా ఉండండి.